లక్ష ఇరవై వేలు తీసుకున్నా, నాది రెండు ఎకరాలన్నర పొలం.
ఆ.
అయితే దానికి మా కేసీఆర్ ఉన్నప్పుడు ఏం చేసిండంటే ఎనభై వేలు మాఫీ చేసిండు.
ఉమ్.
ఎనభై వేలు మాపిస్తే ఇంకా అరవై వేలు కట్టమన్నాడు.
ఉమ్.
అరవై వేలు కట్టలేదు మేడం.
ఉమ్.
పోయినాము, ఒక రెండు సార్లు కలిసి వచ్చినాము.
ఉమ్.
అరవై వేలు కడితే లోన్ అది మాకు రెండు లక్షలు ఇస్తాము సార్ అంటే, మీరు రెండు లక్షలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా, మాకు రెండు లక్షలు మీరు మీ నోట మీరన్నారు కదా మీరు, అది కాబట్టి మాకు గట్ల మాఫ్ చేస్తారేమని అరవై వేలు సుఖం కట్టలేదు.
ఉమ్. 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 ఉమ్.
అది ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అడిగితే ఏమంటుండే, అరవై వేలు ఈ అరవై వేలు అరవై వేలు కడతాం మా బుక్కులు మాకు ఏమంటే ఇస్తలేరు. ఇంకా మేడం బుక్కులు ఇస్తలేరు.
బుక్కులా?
మాకు మేము అరవై వేలు కడతాను, నా మొత్తం కట్టేస్తా, క్లియర్గా కట్టేస్తా, నేను వేరే బ్యాంకులో తీసుకుంటా, నా నాకు అదే నా పాత కదా నాకు నా నాయనకి ఇచ్చేసి మీరు మీరు ఏమంటే ఇస్తలేరు కదా.
ఉమ్. ఉమ్. మొన్న ఈ మిగిలిన అరవై వేలు మొన్న కాలేదా?
కాలేదు.
ఎందుకు కాలే?
ఈ అరవై వేలు సుఖం దాని లెక్క చూస్తలేడు మేడం, దాన్ని అసలు చూస్తలేడు.
ఆ.
ఇప్పుడు ఏడీ బ్యాంకులో మాది మొన్న నేను తీసుకుంది రెండు లక్షల అదే లక్ష అరవై వేలు తీసుకున్నా, లక్ష ఇరవై వేలు తీసుకున్నా.
ఉమ్. ఉమ్. ఆ.
లక్ష ఇరవై వేలకి కేసీఆర్ వచ్చినప్పుడు ఎనభై వేలు మాపైనాయి.
ఉమ్.
ఎనభై వేలు రిపిస్ట్ సుఖం ఉంది మేడం, ఆ రిపిస్ట్ ఉన్నది, పాస్బుక్ ఉన్నది, అన్నీ ఉన్నాయి.
ఆ. ఉమ్.
ఇప్పుడు మళ్ళీ కొత్త బుక్కులు ఉన్నాయి కదా మేడం, కొత్త బుక్కులలో సుఖం తీసుకున్నాం, మళ్ళీ రెండు వేలు తెలుసుకున్నాం, మళ్ళీ రెండు సార్లు మళ్ళీ రెండు వేలు తెలుసుకున్నాం.
ఉమ్.
రెండు వేలు తెలుసుకున్న సుఖం అరవై వేలు, ఈ అరవై ఈ అరవై వేలు కడతాం, మాకు రెండు లక్షలు ఇవ్వమని మేము పోయినాం ఏ ఏడు బ్యాంకు. ఈ ఈ అరవై వేలు కడతాము, రెండు లక్షలు ఇవ్వమంటే టైం ఇస్తాం అని అన్నారు.
ఉమ్.
ఇంతవరకు ఈ అరవై వేలు కట్టలేదు మేము, అర్ధగా పోలే. వీడికి వచ్చారు, మళ్ళీ రెండు వేలు చేసుకపోయారు మేడం.
ఆ.
ఏడు బ్యాంకులు వచ్చారు, వచ్చి రుణ మీకు రెండు ఫోటోలు రెండు ఫోటోలు తీసుకోమన్నారు.
ఆ.
ఒక ఫోటో ఇచ్చిన, ఆ పాస్బుక్ జిరాక్స్ ఇమ్మన్నారు ఇచ్చిన, ఆ ఆధార్ కార్డు ఇమ్మన్నారు, అవి ఇచ్చేసిన.
మరి రెన్యువల్ చేసుకోపోయినాక పైసలు ఇవ్వలేదా?
ఇయ్యలేదు మేడం. అటు అడి పోతే వాళ్ళు కట్ట అంటారు, అటు పైసలు రంది అంటారు.
ఎందుకు ఇవ్వలే?
అంటే ఈ అరవై వేలు ఇస్తుంది కట్టలేదు మేడం,
అంటే కట్టడెందుకు ఇప్పుడు ఈసారి మాఫీ కాలేవా అని అడుగుతున్నా.
అసలే కాలేదు మేడం.
ఆ.
నాకు అదే కేసీఆర్ ఉన్నప్పుడు ఎనభై వేలు మాపోయినాయి అంతే.
ఉమ్.
నేను తెచ్చిన లక్ష ఇరవై వేలు తెచ్చిన, అందులో ఇరవై వేలు పట్టుకోయి ఓగా ఎనభై వేలు మాపోయినాయి కేసీఆర్ ఉన్నప్పుడు.
ఉమ్. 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 ఉమ్.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినప్పటి నుంచి ఈ అరవై వేలు కట్టమన్నారు కదా, ఈ అరవై వేలు కడతా, నాకు రెండు లక్షలు ఇవ్వమని పోయినా మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అవి వేలేదు ఇవి వేలేదు, ఆ లెక్క చూస్తలేరు మేడం.
అంతేనా?
అంతే మేడం, చూస్తలేరు.
లెక్క చూపిస్తలేరా? ఎట్లున్నది కాంగ్రెస్ పాలన?
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏముంది మేడం, అంత లాస్ లాసులో ఉంది.
ఆ. లాసేనా?
లాస్ ఎందుకు అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా చేసాడు మేడం.
ఎందుకు లాస్ అంటున్నావు? ఏం మంచిగా చేసిండు కేసీఆర్? మంచిగా చేయలేదటగా.
మాకైతే మంచిగా అనిపిస్తుంది మేడం.
ఆ.
ఇక ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, అంత దోపకమే ఉంది సార్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు గ్యాస్ బుడ్ల సుఖం, గ్యాస్ బుడ్ల పైసలు సుఖం పడతలేవు.
ఉమ్.
ఒక రెండు నెలలు మూడు నెలలు చూసిండు అంతే.
ఉమ్.
ఆయన ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కరెక్ట్గా తీసుకుంటుండు మేడం.
ఉమ్.
గ్యాస్ బుక్లు అయినా, రుణమాఫీలు అయినా, ఇప్పుడు rythu bandhi సుఖం నాకు రెండు ఎకరాలన్నర భూమికి నాకు వడ్డీ సుఖం అంతా ఎకరన్నర భూమికి వేసిండు మేడం.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ మీద ఇంకా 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 ఎకరన్నర రేటు పోతుంది మేడం.
ఏమేసినావు పొలం?
వరి వేస్తున్నాం మేడం.
పండుతుందా?
ఇప్పుడు ఇక సగం ఎండిపోతుంది. ఇప్పుడు
ఎందుకు ఎండిపోతుంది? కరెంట్ వత్తలేదా?
కరెంట్ వస్తుంది కదా మేడం, బాయ్ నీళ్ళు మేడం.
నీళ్ళు లేవా?
ఏం చేస్తాను అంత రెండు సార్లు బోర్ వేసిన, రెండు సార్లు ఫెయిల్ అయిపోయింది.
ఉమ్. ఉమ్.
అందులో అందులో లక్ష ఇరవై వేలు మునిగిన, అది బియ్యం లాసుల్లో ఉన్నా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఏం లేదు మేడం. ఇక మళ్ళీ ఇప్పుడు వేసిన సుఖం పెట్టిన.
ఏం చెప్తావు రేవంత్ రెడ్డికి?
ఇక ఏం చెప్తాను మేడం, ఇప్పుడు ఏటా అనుకుంటుంది మేడం, ఏం చెప్పతుంది.
ఎందుకు ఎటనకుంటే ఎందుకున్నది?
ఇక ఎవరు ఎవరు ఇస్తారు మేడం, మనకంటే మనకి అయితే లేదు.
ఉమ్.
మేము కష్టం చేసుకుని బతనే బతనే మాయ లాస్ అవుతున్నాం.
ఉమ్.
మాయ తింటారు కానీ ఎవరన్నా మాకు ఎవరు మాకు ఎవరైనా తెచ్చి పెడతారా మేడం? ఎవరు తెచ్చి పెడతలేరు.
ఉమ్.
మా కష్టం మాకైతే లేదు.
ఉమ్.
ఇక మాకు వాళ్ళు ఎత్తురు వాళ్ళు ఎత్తురు వాళ్ళు ఎత్తురు అని మాకు ఒక్క రూపాయలకు మాకు ఇంతవరకు.